Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ మీకు చాలా యూజ్ అవుతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఉల్లిపాయను సగానికి కట్ చేసి ఒక చిన్న ముక్క తీసుకోవాలి. దాన్ని ఇలాగా తురిమే దాని మీద ఇలా సన్నగా తురుముకోవాలండి. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు మనము దీంట్లో ఉన్నటువంటి జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. ఇలా మనము ఉల్లిపాయ తురుమునంతా కూడా పిండితే మనకి జ్యూస్ అనేది వస్తుందండి. ఆ జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత అందులో మనకి డెట్టాల్ ఉంటుంది కదా, ఆ డెట్టాల్ కూడా ఒక హాఫ్ మూత వరకు ఇందులో వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత మన దగ్గర దూది ఉంటుంది కదా, ఆ దూదిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదా ఈ డెట్టాల్ ఇంకా ఉల్లిపాయ మిశ్రమము, దీంట్లో మనము రెడీగా ఉంచుకున్నటువంటి కాటన్ బాల్స్ అన్నీ కూడా ఇలా డిప్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏం ఎందుకు ఉపయోగిస్తామంటే, మనకి ఎక్కువగా రాత్రిపూట బొద్దింకలు అనేవి కిచెన్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా. ఎంత నీట్గా పెట్టినా కూడా మనకి బొద్దింకలు అనేవి ఒక్కొక్కసారి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదండి కాటన్ బాల్స్, వీటిని కనుక మనకి కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత రాత్రిపూట పడుకునే ముందు అక్కడక్కడ ఒక బాల్ని కనుక కిచెన్లో పెట్టినట్లయితే మనకి ఆ వాసనకి బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ముఖ్యంగా బల్లులు అనేవి ఎక్కువగా కిచెన్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా. ముఖ్యంగా మనకి ఆహార పదార్థాల మీద అవి ఎక్కడ పడిపోతాయోనని మనం భయపడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమం మనం కనుక మనకి పొయ్యిగట్టు మీద, పొయ్యి పైన, తర్వాత మనకి ఎక్కడైతే బల్లులు ఎక్కువగా కనిపిస్తున్నాయో ఆ ప్లేస్లో ఒక్కొక్క బాల్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి బల్లులు బొద్దింకలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. ఈ డెట్టాల్ వాసన అనేది బల్లులకు అస్సలు నచ్చదు కాబట్టి బల్లులు అనేవి దూరంగా పారిపోతాయి. బొద్దింకలకు కూడా ఈ వాసన అనేది అస్సలు నచ్చదండి. కాబట్టి బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అలాంటివన్నీ కూడా కిచెన్లోకి రాకుండా ఉంటాయి. కిచెన్ అనేది హైజీనిక్గా ఉంటుంది. తర్వాత మార్నింగ్ అనేది మళ్ళీ ఈ దూది ఉండలు తీసేసి క్లీన్ చేసుకుని మళ్ళీ రాత్రిపూట పెట్టుకున్నట్లయితే మనకి బల్లులు బొద్దింకలు సమస్య అనేది అస్సలు ఉండనే ఉండదండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, బయట స్టేషనరీ షాపుల్లో పిల్లలు ఆడుకోవడానికి క్లే అనేది దొరుకుతూ ఉంటుంది కదండి. ఆ క్లే అనేది పిల్లలు ఎక్కువ కొని ఆడుకుంటూ ఉంటారు. క్లే అనేది బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. దాంట్లోనే మైదా పిండి ఉంటుంది చూడండి, ఆ మైదా పిండి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్యాబ్రిక్ పెయింట్స్లో ఏదైనా సరే మనకు నచ్చిన కలర్, కావాల్సిన కలర్ వేసుకోవచ్చండి. తర్వాత అందులోనే మనకి కొద్దిగా వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఇలా కొంచెం కొబ్బరి నూనె కూడా వేసుకోవాలండి. తర్వాత ఈ ఫ్యాబ్రిక్ పెయింట్స్ ప్లేస్లో మనకి పోస్టర్ కలర్స్ అని దొరుకుతాయి కదండి, అవి కూడా వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా కనుక మనము ఈ పిండి అంతా ఇలా కలిపినట్లయితే మనకి క్లే అనేది రెడీ అయిపోతుందండి. ఈ క్లే అనేది పిల్లలకి ఇస్తే వాళ్ళకి కావాల్సినటువంటి మౌల్డ్స్ తోటి వాళ్ళు రకరకాలుగా బొమ్మలు తయారు చేసుకుని ఆడుకుంటారండి. క్లే అనేది 2-3 గంటల వరకు గట్టిపడకుండా అలాగే ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసి ఇచ్చినట్లయితే వాళ్ళల్లో ఉండేటటువంటి యాక్టివిటీ స్కిల్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా మనము ఎప్పటి కావాలంటే అప్పుడు బయటకు వెళ్ళి కొనకుండా ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ ఖర్చుతో పిల్లలకు తయారు చేసి ఇవ్వచ్చండి.
కెమికల్స్ ఏమీ కలపకుండా ఇలా ఈజీగా సింపుల్గా మనము తయారు చేసి ఇవ్వచ్చు. ఇలా తయారు చేసి ఇస్తే వాళ్ళ స్కిల్స్ అనేవి మెరుగుపడటమే కాకుండా వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఎన్నో రకాలైనటువంటి బొమ్మలు కూడా నేర్చుకుంటారండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి హెయిర్ క్లిప్స్ కానీ, చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ కానీ, లేదంటే ఇలా మనకి టిక్ టాక్ పిన్నులు అనేవి మన ఇంట్లో చాలా ఉంటూనే ఉంటాయి కదా, మనం కొంటూనే ఉంటాము. పిల్లలు అడిగినప్పుడు వల్ల కూడా వాళ్ళకి రకరకాలుగా కొనిస్తూ ఉంటాము. కానీ ఇవి ఎక్కడంటే అక్కడ పెట్టేసి తర్వాత మళ్ళీ వాటి గురించి మర్చిపోతూ ఉంటాము. తర్వాత అవి కావాలనుకున్నప్పుడు ఎంతో వెతుక్కోవాల్సి ఉంటుంది. అలా వెతుక్కునే అవసరం లేకుండా మన ఇంట్లో ఉన్నటువంటి పాత బ్యాంగిల్స్ తోటి ఇలా ఆర్గనైజర్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ నేను వాడినటువంటి ఒక 5 మెటల్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. వీటి ప్లేస్లో మీరు 10 కూడా గాజులు తీసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఒకదానికొకటి ఇలాగా కలుపుతూ బ్యాంగిల్స్కి ఇలాగా పిన్నీసులు పెట్టుకున్నాను. పిన్నీసుల ప్లేస్లో మీరు ఏదైనా టేప్ కూడా అంటించుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇప్పుడు మనకి ఇది అన్నీ తగిలించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఆర్గనైజర్ అనేది తయారవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ ఒక మేకుకు కానీ లేదంటే ఏదైనా ఒక హుక్కు కానీ మనం దీన్ని తగిలించి పెట్టుకోవచ్చు. ముఖ్యంగా మనము దీన్ని డ్రెస్సింగ్ టేబుల్ పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, మనము తీసుకుని వాడుకోవటానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. మనము ఒక్కొక్కటి తీసుకుని వాడుకున్న తర్వాత మళ్ళీ బ్యాంగిల్స్కే తగిలించేసామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవటానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోయే పని అసలు ఉండదన్నమాట. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని బ్యాంగిల్స్ అనేవి రెడీ చేసుకుని ఇలా వాడుకోవచ్చు అన్నమాట. అన్నీ ఒక దగ్గరే బ్యాంగిల్స్ ఉంటాయి కాబట్టి మనము ఏది కావాలంటే అది ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చు అండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే గ్యాస్ స్టవ్ మీద మనము రకరకాలైనటువంటి వంటలు చేస్తాం కదండి. ముఖ్యంగా పాలు అవి కాచినప్పుడు ఒక్కొక్కసారి అవి పొంగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా అన్నం కూడా వండినప్పుడు మనకి ఒక్కొక్కసారి కుక్కర్లో నుంచి మనకి ఎసరు అనేది వచ్చేసినప్పుడు ఒక్కొక్కసారి ఇలాగా బర్నర్స్ అనేవి వాటికి ఉండేటటువంటి హోల్స్ అనేవి క్లోజ్గా ఉండటం వల్ల మనకి అక్కడ మండకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి గ్యాస్ అనేది మనకి ఎంతో కొంత వేస్టేజ్ అనేది అవుతుంది. అలాంటప్పుడు మనకి బర్నర్స్కి ఉండేటటువంటి హోల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్గా చేసుకోవడానికి ఒక చిన్న సింపుల్ టిప్ ఉందండి. ఇలాగా మన దగ్గర టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ని ఇలాగా ఈ బర్నర్స్ మీద మనము వేసి ఇలాగా మొత్తం అంతా కూడా ఆ పౌడర్ని ఇలా స్ప్రెడ్ చేసామనుకోండి, మనకి ఎక్కడైతే హోల్స్ అనేవి క్లోజ్గా ఉంటాయో ఆ ప్లేసుల్లో ఇలాగా పౌడర్ అనేది ఉండిపోతుంది. అలాంటప్పుడు మనము క్లోజ్ అయినటువంటి హోల్స్ని ఇలాగా పిన్నీస్తో కానీ లేదంటే చిన్న సూత్తో కానీ ఈ హోల్స్ అన్నిటిని కూడా మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఉండేటటువంటి డస్ట్ పార్టికల్స్ ఏవైనా సరే బయటకు వచ్చేస్తాయండి. చూడండి, ఇక్కడ హోల్స్ అనేవి క్లోజ్ అయినాయి, చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇలాగ మనకి ఈజీగా మనకి ఎక్కడైతే హోల్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయో మనకి ఈజీగా తెలుస్తుందండి. అలాంటప్పుడు మనం ఇలా పిన్నీస్ కానీ సూది కానీ తీసుకుని ఇలా బర్నర్స్ అన్నిటినీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఉండేటటువంటి మురికి కానీ డస్ట్ కానీ అయినా సరే ఆ హోల్స్లో కనుక ఉండిపోతే ఈజీగా బయటకు వచ్చేస్తాయండి. బర్నర్స్ అనేవి మనము మాటి మాటికి కడిగి రుద్దాల్సిన అవసరం అస్సలు లేదండి. అలా రుద్దినట్లయితే మనకి బర్నర్స్ అనేవి అరిగిపోయి చాలా త్వరగా మనకి ఇవి రిపేర్కి వచ్చేస్తాయండి. అలా కాకుండా ఇలా సింపుల్గా మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. కొద్దిగా పౌడర్ ఉంటే చాలండి. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి పని కూడా చాలా సులువు అవుతుందండి. ఇలా రెండు బర్నర్స్ని కూడా ఇలా క్లీన్ చేసేసుకుని మనము నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, మనకి డస్ట్ అనేది వచ్చేస్తుంది.
ఇక్కడ అంతా కూడా తుడిచిన తర్వాత ఒకసారి ఇలాగా పేపర్ నాప్కిన్తో తుడిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత డస్ట్ అనేది వచ్చిందో. ఇలా ఒక క్లాత్తో కానీ లేదంటే ఇలా పేపర్ నాప్కిన్తో కానీ క్లీన్ చేసేసామనుకోండి, మనకి ఈజీగా బర్నర్స్ అనేవి క్లీన్ అయిపోతాయండి. ఇలా వారానికి ఒకసారి కనుక గ్యాస్ స్టవ్ని కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి స్టవ్ అనేది అస్సలు రిపేర్ రాకుండా ఉంటుంది. అంతేకాకుండా సిలిండర్ కూడా త్వరగా ఖాళీ అవ్వకుండా కూడా ఉంటుంది. గ్యాస్ అనేది మనకి సేవ్ అవుతుందండి. ఇలా బర్నర్స్ అన్నీ కూడా ఇలా నీట్గా తుడుచుకున్న తర్వాత ఇలా మళ్ళీ మనము స్టవ్కి అరేంజ్ చేసేసి ఇక్కడ నేను వెలిగించి చూపిస్తున్నాను చూడండి. ఇంతకుముందు బర్నర్స్ అనేవి క్లోజ్ అవటం వల్ల, అంటే హోల్స్ అనేవి క్లోజ్గా ఉండటం వల్ల ఒక్కొక్క ప్లేసుల్లో మంట అనేది సరిగా వెలగలేదు కదండి. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత మంట అనేది ఎంత బాగా వస్తుందో మీరే చూస్తున్నారు కదా. ఎక్కడా కూడా బ్లాకేజెస్ అనేవి లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే పిల్లల స్కూల్ యూనిఫామ్స్లో తెల్ల బట్టలు ఉంటూ ఉంటాయి కదా, అంతేకాకుండా వైట్ టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ మనము వేరే బట్టలతో అంటే మామూలుగా వాషింగ్ మిషన్తో మిగిలిన బట్టలన్నిటితో కలిపి ఉతికేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఆ బట్టలకు ఉండేటటువంటి మురికంతా కూడా ఇలా తెల్ల బట్టలకు పట్టుకోవడం వల్ల తెల్ల బట్టలు అనేవి షైనింగ్ కోల్పోయి నల్లగా కనపడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా తెల్ల బట్టలు మిగిలిన బట్టలతో కలిపి ఉతికినా కూడా షైనింగ్ తగ్గకుండా, మెరుపు తగ్గకుండా, అంతేకాకుండా తెల్లగా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి. ఇలా మన వాషింగ్ మిషన్లో మిగిలిన బట్టలన్నిటితో కూడా కలిపి ఈ బట్టలు ఉతుకుతూ ఉంటాం కదా. మనము వాషింగ్ మిషన్లో మిగిలిన బట్టలతో పాటు తెల్ల బట్టలు కూడా వేసేసి ఉతికామనుకోండి, మనకి తెల్ల బట్టలకి మిగిలిన వాటికి ఉండేటటువంటి మురికి అనేది అంటుకుని మనకి తెల్ల బట్టలు షైనింగ్ లేకుండా మురిగ్గా కనిపిస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా మిగతా వాటన్నిటితో కూడా కలిపినా కూడా తెల్ల బట్టలు తెల్లగా ఎలాంటి మచ్చలు ఇంకా పసుపు మచ్చలు మరకలు లేకుండా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. ఒక బౌల్ తీసుకుని అందులో మనకి ఆ వాషింగ్ మిషన్లో వాడే పౌడర్ కానీ లిక్విడ్ కానీ ఉంటుంది కదండి, అది సరిపడినంతగా వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆ పౌడర్లో కానీ లిక్విడ్లో కానీ వేసి ఇలా కలిపేసుకోవాలండి. తర్వాత మళ్ళీ మనము ఎక్కడైతే వాషింగ్ మిషన్లో పౌడర్ వేస్తామో ఆ ప్లేస్లో ఈ పౌడర్ అంతా కూడా ఇలా వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ మామూలుగానే మనం ఎలా అయితే మిషన్ వాష్ చేస్తామో అలాగే వాష్ చేసుకోవాలండి. ఇలా మొత్తం వాష్ అంతా పూర్తయిన తర్వాత మనకి బట్టలు అనేవి ఇలా తెల్లగా తలతల్లాడుతూ మెరుస్తూ వస్తాయండి. తెల్ల బట్టలు అనేవి మిగిలిన వాటితో కలిపి ఉతికినా కూడా చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదండి, తెల్ల బట్టలు అనేవి ఎంత తెల్లగా వచ్చినాయో మీరే చూస్తున్నారు కదా. తెల్ల బట్టలు మనము బయట బ్రష్ పెట్టి ఉతుకుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా మనము వంట సోడా వేసి ఉతికామనుకోండి, వంట సోడా అనేది జిడ్డు అనేది పోగొడుతుందండి. మచ్చలు కూడా తెల్ల బట్టల మీద ఏమైనా మచ్చలు పడితే అవి కూడా పూర్తిగా పోతాయండి. కూర మరకలు కానీ మట్టి మరకలు కానీ లేదంటే షూ పాలిష్ ఒక్కొక్కసారి బట్టలు కంటుకుంటూ ఉంటాయి కదా, అలాంటి మరకలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఇక్కడ మనకి వంట సోడా అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. ఈ టిప్ అనేది ప్రతి ఒక్క ఆడవారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక గిన్నె తీసుకోవాలండి. ఈ గిన్నెను మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అందులో ఒక 10 లవంగాల వరకు ఇలా వేసుకోవాలి. తర్వాత ఇవి మరుగుతూ ఉండగానే మనకి ఉల్లిపాయలు ఉంటాయి చూడండి, ఉల్లిపాయలు పొట్టంతా కూడా మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఒకరోజు ఉల్లిపాయల మీద పొట్టు అంతా కూడా ఇలా తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పొట్టుని ఇలా మరుగుతున్నటువంటి నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నట్లయితే మనకి ఈ ఉల్లి పొట్టు మీద ఉండేటటువంటి సారం అంతా కూడా మనకి ఇలా వాటర్లోకి వచ్చేస్తుందండి. మనకి లవంగాలు కూడా మరుగుతూ ఉన్నాయి కదా, ఇలా లవంగాలు ఇంకా ఈ ఉల్లి పొట్టు మరగటం వల్ల మనకి వాటర్ అనేది ఇలా కలర్ చేంజ్ అవుతుందండి. ఈ వాటర్ అనేది మనం గ్లాస్ వాటర్ సగం గ్లాస్ అయ్యే వరకు ఇలా మరిగించుకోవాలండి. తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ వాటర్ అంతా కూడా మనము ఇలా వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. మనలో చాలామందికి చుండ్రు అనేది ఉంటుంది కదా, ఈ చుండ్రు అనేది ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఈ చుండ్రు అనేది పెచ్చులు పెచ్చులుగా ఉండి ఎక్కువగా భుజాల మీద తర్వాత ముఖం మీద పడుతూ ఉంటుంది. ఇలా ఫేస్ మీద పడినప్పుడు ఫేస్ మీద కూడా మొటిమలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ చుండ్రు అనేది ఉండటం వల్ల జుట్టు అనేది బాగా ఊడిపోయి తర్వాత మనకి ఎక్కువ దురదగా కూడా ఉంటుంది. ఎన్ని రకాలైనటువంటి షాంపూలు వాడినా కూడా ఈ చుండ్రు అనేది తగ్గక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనము చుండ్రు అనేది ఈజీగా తగ్గించుకోవడానికి ఇలా సింపుల్గా మనం తయారు చేసుకున్నటువంటి ఈ లవంగాలు ఇంకా మనకి ఈ ఉల్లి పొట్టుతో తయారు చేసినటువంటి లిక్విడ్ కనుక ఉపయోగించామనుకోండి, మనకి చుండ్రు అనేది పూర్తిగా తగ్గుతుందండి. ఇలా ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకుని మనకు హెయిర్కి ఇలా స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే ఇలా దూదిని ఈ వాటర్లో ముంచి హెయిర్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇలా వారానికి 2 సార్లు కనుక అప్లై చేసుకుని మనం కనుక వాడుకున్నామనుకోండి, చుండ్రు అనేది పూర్తిగా తగ్గుతుందండి. ఈ వాటర్ అనేది మనము తలకి అప్లై చేసిన తర్వాత ఒక గంట పాటు అలాగే ఉంచుకొని తర్వాత షాంపూతో తలస్నానం చేస్తే చుండ్రు అనేది క్రమక్రమంగా తగ్గుతుందండి. అంతేకాకుండా చుండ్రుని తగ్గించడానికి ఇలాగా లవంగాలు ఇంకా ఉల్లిపాయలు అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇందులో ఉండేటటువంటి ఘాటు వల్ల చుండ్రు అనేది క్రమక్రమంగా తగ్గుతుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video.